అయా ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా నమస్కారం అండి పాత్రికేయ మిత్రులకి అదేవిధంగా నన్ను ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు పోతే ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర రాజకీయాలు ఏంది సీమరాజా నువ్వు ఏం చేస్తున్నావు దేనికైతే నువ్వు ఇన్ని రోజులు కనబడకుండా పోయినావు దేనికి ఏమి నీకు వచ్చిన ప్రాబ్లం ఏంది అని చెప్పి చాలామంది సీనియర్ జర్నలిస్టులు అయితేనేమి చాలామంది మనకు ఉన్నటువంటి మిత్రులైతేనేమో జర్నలిస్టులు చాలామంది అడిగినటువంటి మాట వాస్తవం అదేవిధంగా మనం చూసుకుంటే మనం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్భై ఎనిమిది స్థానాలు లక్ష్యంగా పెట్టుకుని పనిచేసినటువంటి సీమరాజా దేనికైతే జగనన్న ఓడిపోయిన తరువాత నలభై ఐదు రోజుల పాటు విరామం తీసుకోవాల్సి వచ్చిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే నాకేం లేదు బిడ్డలు లేరు ఏం ఇవ్వట్లేదు నాకేం వేల ఎకరాలు లేవు నేను దుబ్బేసినట్టు అన్న దుబ్బేసినట్టు లేదు ఏదో కన్న తల్లి కన్న తండ్రి ఉన్నారు కాబట్టి కొద్ది రోజులు అమ్మ నాన్నతో గడపాలని చెప్పి కొద్ది రోజులు ఉన్నట్టు మాట అయితే వాస్తవం ఇంకా కొంతమంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు పెద్దలు చాలా పెద్ద వాళ్ళు పేర్లు కూడా చెప్పను నేను ఈ మధ్య వాళ్ళ పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు చేసినారు మమ్మల్ని అయితే పెళ్లియారు కానీ మనం పోలేకపోయినా ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా సీమరాజా నువ్వు సమాజానికి అవసరము నువ్వు కాదు నువ్వు సమాజానికి తప్పకుండా కావాలి నీలాంటోడు నిలబడాలి నీలాంటోడు సమాజానికి అవసరము తెలుగు రాష్ట్రాల్లో నీలాంటోడు ఉండాలి అని చెప్పినారు ఓకే సార్ తప్పకుండా సార్ అన్ని కూడా ఆ పెద్దల్ని కూడా నేను ఒక పది పదిహేను రోజుల పాటు కూడా దూరంగా పెట్టినట్టు మాట వాస్తవం వాళ్ళు ఫోన్ చేసినా కూడా నేను ఫోన్ ఎత్తలేదు వాళ్ళకి ఇక్కడ మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అదే విధంగా చూసుకుంటే లతీష్ అనే ఒక సీనియర్ జర్నలిస్ట్ ఆయన సీనియర్ని చెప్పుకుంటాడు కానీ సరే వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఏదైనప్పటికీ కూడా లతీష్ గారు కూడా మీలాంటి వాళ్ళు చాలా కావాలని అంటే నేను చెప్పింది ఏంటంటే ఇంత ముగ్గురు పేర్లే చెప్పా ఇంకా చాలామంది జర్నలిస్టులు జర్నలిస్టులు వాళ్ళందరికీ నా పాదాభిమానం చేసుకుంటాను ఎందుకంటే నన్ను గుర్తించినారు కాబట్టి జర్నలిస్టులు అయితేనేమి మీ పాత్రికే మిత్రులైతేనేమి ఈ బుద్ధుడు కెమెరాలు పెట్టమే ఈ మైకులు అయితేనేమి వీటన్నిటినీ కూడా మనకి ఇది ఆశామాష అయితే పని కాదు సేమ్ రాజాగారు నమస్కారం అండి మా నమస్తే మా సో మొదట్లో మీరు ప్రస్తావించినట్టుగా ఎందుకు మరి మీ పార్టీ ఓడిపోయిన తర్వాత మీరు ఇప్పటి వరకు ప్రెస్ మీట్ పెట్టకపోవడం కానీ ఎక్కడ మీడియాలో కనపడపోవడం కానీ మరి రాష్ట్రంలో మీ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు మన ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి ఏ ఏ సందర్భంలో కూడా మీరు బయటకు వచ్చి మాట్లాడలేదు సో ఎందుకంటారు అలాగే మీరు ఇప్పుడు పాత్రికేయులకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి మాట్లాడుతున్నారు మరి మీ హయాంలో పాత్రికేయులపై ఎట్లాంటి దాడులు జరిగాయో మేము ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు సో ఎక్కడికి వెళ్ళిపోయారు అంటే మీరు కూడా ఏదైనా విదేశాలకు వెళ్ళే ప్లాన్ చేశారా లేదు నేను పోయినా జంబాబా పోయినా ఆఫ్ఘనిస్తాన్ పోయినా తజకిస్తాన్ పోయినా భూటాన్ పోయినా తింపు పోయినా అన్నిటికీ పోయేసి అక్కడ ఏ విధంగా కుల ఘర్షణ లేపాలా ఏ విధంగా ఇరు వర్గాల మధ్యన కుల చిచ్చులు ఏ విధంగా పెట్టాలా ఏ విధంగా ఒక కాపు అంటే నేను ఇంకా పేర్లైతే ఎత్తను కానమ్మా తప్పకుండా నేను ఏం చెప్తానంటే కులాల మధ్య వివక్షత కులాల మధ్య చిచ్చులు ఏ విధంగా పెట్టాలని నేర్చుకుని వచ్చినటువంటి పార్టీ మా వైసీపీ పార్టీని गर्वंगा जो आ, नमस्ते शिवराजा जी आप दिल्ली में आके एक, एक बार बोले हुआ नहीं तो आप ऐसे फेंक दे रहे क्या मैं खाली बोलता हूँ जी हाँ आप देख कर ना चाहे आपका बात है वो मेरा बात नहीं वो खाली मैं बुलाता हूँ इतना हो गया उतना हो गया करके मैं आपको खाली बोलता हूँ बस वो तो सही बात तो नहीं होता ना नहीं होता है भाई तू तो चेक करके बता ना आ, नेशनल मीडिया है ना तेरा आप दिल्ली पे तो आप 31 बोले 36 बोले मगर अभी तक तो आपके अन्ना जगन अन्ना तो अभी तक तो लिस्ट भी अभी तक नहीं दिए तो आपके वजह से हमको लिस्ट मिल सकता है क्या और 10-15 दिन में बोल साहब मैं बात कर रहा हूँ और चालीस के ऊपर चालीस के ऊपर लिस्ट देने का तैयार है अगर नहीं तो కూర్చో మరి అయినా ఉన్న డేటా లేకే ఢిల్లీ మీద సార్ సిం గారు అంటే గతంలో శబరాజకీయాలు చేసే మీ పార్టీ అధికారంలోకి వచ్చింది అని అంటారు కదా దానివల్లనే ఇప్పుడు ఓడిపోయింది అని కూడా ఆంధ్రప్రదేశ్లో మొత్తం వినికిడి అయితే ఇప్పుడు కూడా మరి ప్రభుత్వం మారిపోయింది మీ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోయింది అయినా కూడా మీలో ఎలాంటి మార్పు రాలేదని అంటున్నారు అంటే ఇప్పుడు కూడా మా పార్టీ అట్లా ఏంటంట ఇప్పుడేంది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు చెప్పిన నా కొడుకు నేను నువ్వు ఏం అవసరం నీకు మాట్లాడేదానికి మరి ఎందుకు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నా కూడా శవం ఎక్కడ ఉంటే అక్కడ ఎందుకు లేచినటువంటి పార్టీ పార్టీ కాంగ్రెస్ అచ్యుతాపురం ఘటనలో చంద్రబాబు గారు కోటి రూపాయలు ఇవ్వాలని మీ అన్న జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నారు మరి మీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఘటనలకి మీరెంత పరిహారం ఇచ్చారు అలాగే మొన్న వినుకొండలో జరిగినప్పుడు మీ అన్న జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన వచ్చి ఆయనకి ఎంత మాత్రం నువ్వు కదా అన్ని తెలుసు కదా నువ్వు కోటి రూపాయలు ఇవ్వమని చెప్పి మాట్లాడావు కదా మరి ఇప్పుడు సొంత స్నాయన్ను చచ్చిపోయినాడు స్నాయనకి ఎన్ని కోట్లు వేయాలి ఇప్పుడు దాన్ని చెప్పు మళ్ళీ మాట్లా ఉంటే ఒక జర్నలిస్ట్గా నువ్వు చెప్పమ్మా ఏందంట చంపేది చచ్చేది మాకు మాకు నువ్వు చెప్తారా మీరు జర్నలిస్టులు రే కెమెరా మాకు తెలియదా నేను అంతమంది చెప్పాను నా కొడుకులు నాయన నాడు పనిపెట్టే పెట్టే సంతకాలు జాగ్రత్త నా కొడుకులు మేము సినిమాయని చంపి సీఎం అయినా ఉడక మేము మరి సొంత సినాయనకు ఎవడో దారిపోయి దాని తెచ్చుకున్నాడు అని చెప్పి మా ఏమన్న కోటి రూపాయలు అడిగినాడు అంటున్నావు నువ్వు ఓ జర్నలిస్ట్గా మరి సినయనకి ఎన్ని కోట్లు వేయాలా ఎందుకమ్మా సునీతారెడ్డి ఢిల్లీకు ముంబైకు ఆడికి ఇడికి అందరికాడి కాళ్ళు గడుపులు పట్టుకుంది ఐదేళ్ల పాటు మళ్ళా మా ఆడతా నువ్వు ఏ ఆ కడిపి ఒక ఇంటర్వ్యూ తీసుకోవచ్చుగా నా దగ్గర వచ్చి మా ఆడతావు నువ్వు Ei, rhaid mynd y dabo!